బలపరచు వాక్యము మొదటి కొరింథీ 13వ అధ్యాయం 2వ వచనం. ప్రవచించు కృపావరములు కలిగి మర్మమై ఉన్న జ్ఞానం అంతయు ఎరిగిన వాడవైనను, కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడవైనను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. ప్రియ దైవజనమా, పౌలు గారు ఆత్మలో తీవ్రత గలవాడై ప్రేమను గూర్చి ఎంతో స్పష్టంగా వ్రాయుచున్నారు. ఎంతగా నీవు ఆత్మీయతలో ఫలించి ఉన్నప్పటికీ ప్రేమ కలిగి జీవించని ఎడల నీవు వ్యర్థుడువు అని చెప్పుచున్నారు. ప్రియులారా, మీరు ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది క్రీస్తును కనుపరుచుచున్నారా? ఆయన ప్రేమను వెల్లడి చేస్తున్నారా? లేక మిమ్మల్ని మీరు కనుపరుచుకునుచు ఇతరులను తృణీకరిస్తున్నారా? పరిశీలించుకుని క్రీస్తు ప్రేమలో ఫలించుడి. దేవుడు మిమ్మల్ని ఈ వాక్యం ద్వారా దర్శించిన ఎడల ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమేన్.